ఐబొమ్మ రవి ఈ పేరు తెలియని వాళ్ళు, ఈ వెబ్సైట్ తెలియని వాళ్ళు ఎవరూ లేరు. అయితే కొన్ని రోజుల క్రితం ఐబొమ్మ రవిని అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. అతన్ని విచారిస్తూ కూడా ఎవరికి తగ్గ వార్తలు వాళ్ళు రాశారు, ఎవరికి తగ్గ ఊహాగానాలు వాళ్ళు వినిపిస్తూనే వచ్చారనమాట. అయితే కొత్తగా కూడా ఐబొమ్మ రవికి సంబంధించి మరొక వార్త చక్కర్లు కొడుతోంది. ఐబొమ్మ రవి తెలివితేటలకు మెచ్చి పోలీస్ డిపార్ట్మెంట్ ఒక మంచి ఆఫర్ ఇచ్చిందంట. సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం ఇస్తారంటూ కూడా ఇప్పుడు ఒక వార్త చక్కర్లు కొడుతుంది. అయితే ఈ ఉద్యోగాన్ని రవి తిరస్కరించినట్లుగాను, తాను ఐబొమ్మ పేరిట ఒక హోటల్ని కూడా నడుపుతానంటూ కూడా చెప్పినట్లు సమాచారం. అయితే లైఫ్ని చాలా జాలీగాను ఎంతో ఎంజాయ్మెంట్లో గడపాలని నిర్ణయించుకున్నట్లు, అలాగే తను కరేబియన్ దీవుల్లో ఏదైతే ఈ ఐబొమ్మని రన్ చేశాడో అదే దీవుల్లో రెస్టారెంట్ పెడతానని విచారణలో చెప్పినట్లు సమాచారం. ఈ వార్తలు ఎంతవరకు నిజమో తెలియదు, కానీ సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్లో తనకి ఉద్యోగ అవకాశాలు నిజంగా వాళ్ళు అడిగారా లేదా, అతను తిరస్కరించాడా ఒప్పుకున్నాడా తర్వాత సంగతి. కానీ మొత్తానికి నెటిజన్లు మాత్రం ఆయన తెలివితేటల్ని పోలీస్ డిపార్ట్మెంట్ ఖచ్చితంగా ఉపయోగించుకొని తీరాల్సిందే, సైబర్ క్రైమ్లో ఉన్న నేరాలన్నిటినీ కూడా అరికట్టాల్సిందే అనేసి మాత్రం కామెంట్స్లో తెలియజేస్తున్నారు. మొత్తానికి ఏదేమైనప్పటికీ కూడా ఐబొమ్మ రవి కేసు విషయంలో మాత్రం 2 డేస్కి లేకపోతే వారానికి ఒక వార్త ఇలా చక్కర్లు కొడుతూనే ఉంది. నిజంగా అతనికి సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్లో కనుక అతను చేసిన తప్పుకి ఒక శిక్షగాను భావించి అదే పోలీస్ డిపార్ట్మెంట్కి లేకపోతే కనుక మన దేశంలో ఉన్న ప్రజలకి సైబర్ క్రైమ్ నుంచి ఎదురవుతున్న ఈ మోసాలు పట్ల కనుక అతనిని వినియోగించుకుంటే నిజంగా అది ఒక గుడ్ కాజే అవుతోంది. శిక్ష వేయటం కన్నా కూడా ఆ తప్పు చేసిన దానికి గాను ఎలా మంచి వేలో మంచి దారిలో ప్రజలకు ఉపయోగపడే విధంగా ఎలా ఉపయోగించుకోవాలో కనుక నిజంగా పోలీసులు నెటిజన్స్ కామెంట్స్ నెగిటివ్గా తీసుకోకుండా పాజిటివ్ వేలో తీసుకొని ఆయన్ని సరైన దారిలో ఉపయోగించుకుంటే మాత్రం నిజంగా సైబర్ క్రైమ్స్ని చాలా వరకు అరికట్టవచ్చు అనేది సోషల్ మీడియాలో ఒక వార్త హల్చల్ చేస్తుంది. చూద్దాం, పోలీస్ డిపార్ట్మెంట్ తనకి మంచి అవకాశం ఇచ్చి నిజంగానే సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్లో అవకాశం ఇస్తే కనుక కొంతవరకు సైబర్ క్రైమ్ నుంచి మన తెలుగు రాష్ట్ర ప్రజల్ని అలాగే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజల్ని ఆ సైబర్ క్రైమ్ మోసాల నుంచి కాపాడే వాళ్ళు అవుతారు.